దావీదు పట్టణంలో క్రీస్తు జన్మిస్తే రక్షణ వస్తుందా?
రాదు.
మరి నాకు ఎప్పుడు రక్షణ వస్తుంది? ఆ దావీదు పట్టణం మందు జన్మించినటువంటి క్రీస్తు నా హృదయంలో జన్మిస్తేనే నాకు రక్షణ వస్తుంది.
రక్షణ
అర్థమైందా? ఆ దావీదు పట్టణములో జన్మించినటువంటి ఆ రక్షకుడు ఆయనే నా రక్షకుడని, ఆయనే నా పాపం నిమిత్తము ఈ లోకానికి వచ్చి జన్మించి నాకు ప్రతిగా ఆయన క్రయము చెల్లించడానికి వచ్చినటువంటి దేవుని కుమారుడని నమ్మి, ఆయన నా కొరకే, నా పాపాల నిమిత్తమే, నన్ను విడిపించడానికే ఆయన శిలువ మరణం పొందాడని నమ్మి విశ్వసించి, ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు కనుక ఆయన మరణ భూస్థాపన పునరుత్థానంలో కానీ, ఆయన జీవితంలో కానీ, ఆయన పుట్టుకలో కానీ, ఆయన మరణంలో కానీ ఎక్కడ అపవిత్రత లేదు కనుక అలాంటి పరిశుద్ధుడే నన్ను పరిశుద్ధపరచగలడు అని మనం విశ్వసించినప్పుడే, నువ్వైనా నేనైనా నమ్మినప్పుడే మనకి ఆయన రక్షకుడు అవుతాడు, మనకి రక్షణిస్తాడు.
వచ్చాడు. రక్షణ రక్షణ
దాంతోపాటు మన హృదయంలో కూడా ఆయన నివసిస్తాడు. ఎప్పుడు? దావీదు పట్టణం మందు జన్మించినటువంటి రక్షకుడు మన హృదయంలో జన్మిస్తేనే మనకు రక్షణ.
హృదయంలో ఉంచుకొని రక్షణ
అంతేగాని దావీదు పట్టణంలో క్రీస్తు జన్మించాడు కనుక, రక్షకుడు జన్మించాడు కనుక నేను విన్నానులే, నేను చూశానులే అంటే రక్షణ రాదు.
రాదు.